బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షుల వారి జత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల నలభై అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని కుక్కల శివ జ్ఞానేశ్వర్ రెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల అరవై నాలుగు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారు, అద్దంకి శాసనసభ్యుల వారి జత రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని జీసస్ ఆశీస్సులతో కత్తి రాజు గారు, వంగపాడు, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క అడుగు దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని మేకల వెంకటరాముడు గారు, బేతంచెర్ల, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పదిహేడు వందల డెబ్బై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి.